Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము, నీకు సహాయము చేయువాడను నేనే. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు ఇజ్రాయేలీలతో గల సంబంధమును వివరించుచు వారిని బలపరిచి ఆదుకొనివాడనని తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, మనుషుల సహాయము వ్యర్థము, దేవుని యొక్క సహాయము ఉన్నతమైనది గనుక నీవు దేవుని సహాయమును కోరుకుంటే తన వాక్యము ద్వారా, ప్రజల ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా తన ఆశ్చర్యకరమైన సాటిలేని సహాయమును నీకు అందించి నీకు సహాయము చేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు మనకు సహాయము చేయాలంటే మొదటిగా మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి, రెండవదిగా మనము దేవుని యందు నిరీక్షణ ఉంచాలి, మూడవదిగా మనము దేవుని యందు ప్రయాసపడాలి. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన యందు నిరీక్షణ ఉంచి దేవుని యందు ప్రయాసపడతారో వారికి దేవుడు సహాయము చేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. మనుషులు చేసే సహాయము వ్యర్థమని నీవు గుర్తించి దేవుని యొక్క సహాయాన్ని నీవు పొందుకొనడానికి నీవు కోరుకున్నట్లయితే కనుక ఆయన ఉన్నతమైన సహాయమును నీకు అనుగ్రహించి తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా తన సహాయాన్ని నీకు అనుగ్రహించి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములను నీ ఎడల జరిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఇచ్చే సహాయమును నీవు పొందుకునేలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. ఇది నాన్న ప్రభువా, నేను నీకు సహాయము చేస్తానని నీ యొక్క వాక్యము ద్వారా మాట్లాడిన తండ్రి నీకు వందనములు. మనుషులు చేసే సహాయము వ్యర్థము అని, అది కొంతకాలము మాత్రమే ఉంటుందని ప్రభువా నీవు మాతో మాట్లాడినావు తండ్రి. నీవు చేసే సహాయము ఉన్నతమైనది కనుక ప్రభువా నీవు ఇచ్చే సహాయాన్ని కోరుకునే వారంగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ యందు నమ్మిక ఉంచి, అయా నీ యందు నిరీక్షణ ఉంచి, నీ యందు ప్రయాసపడే జీవితాలు మాకు అనుగ్రహించమని చిన్న ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకుని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.